అందరికి నమస్తే, జై శ్రీరామ్. నా తమ్ముళ్ళని ఆల్రెడీ చూస్తుంటారు. నేను కుంభమేళాకి వెళ్తున్నాను. ముందుగా నేను చెప్పవలసింది ఏంటంటే, నేను అసలుకి కుంభమేళా వెళ్తానని కూడా అనుకోలేను. ఎందుకంటే నేను ఫోర్ మంత్స్ ముందే నేను అయోధ్యకి ఆల్రెడీ ట్రైన్ బుక్ చేసుకున్నాను ఫోర్ మంత్స్ ముందే. ఎందుకంటే కుంభమేళా ఆ టైంలో ఇంకా సమాచారం కూడా నాకు తెలియదు. నాకు రీసెంట్గా తెలిసింది కుంభమేళా జరుగుతుందని. కాబట్టి అయోధ్య వెళ్ళిన తర్వాత అక్కడ నుంచి కుంభమేళాకి వెళ్ళొచ్చని నేను అనుకున్నాను. ప్రత్యేకంగా ప్రత్యేకంగా కాదు, కొన్ని కోట్ల మంది వస్తారు. నల్ ఈసారి యాభై కోట్ల మంది వస్తారని అంచనా ఉంది. ముందుగా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటారో వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అంటే సూచనలు కూడా నేను చెప్పినవి కావు. ప్రస్తుతం ఇప్పుడే కొన్ని వీడియోలు చూ చూడడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి వాతావరణం ఏ విధంగా ఉందో నేను ఒకసారి చెప్తాను. చిన్నపిల్లలు కానీ వృద్ధులు ఎవరైతే సిక్స్టీ ప్లస్ ఎవరైతే ఉంటారో వృద్ధులు కానీ చిన్నపిల్లలు కానీ, అంటే ఫిఫ్టీన్కి కింద బిలో ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎవ్వరు కూడా రాకుండా ఉంటేనే బాగుంటుంది. ఎందుకంటే తొక్కిసలాట ఇంతకుముందు కూడా చాలా జరిగింది. చాలా జాగ్రత్తగా ఉండాలా. ఎవరైతే యువకులు కొంచెం స్ట్రాంగ్గా శారీరకంగా స్ట్రాంగ్ ఉన్న వాళ్ళు వాళ్ళంటే పర్లేదు. ఎందుకంటే తొక్కిసలాట చాలా జరుగుతుంది. తొక్కిసలాట చాలా జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు ట్రైన్ నుంచి వచ్చేవారైనా అలాగే ఫ్లైట్ నుంచి వచ్చేవారైనా ఏ విధంగా అయినా వచ్చేవారు ఎవరైతే కుంభమేళానికి వస్తున్నారో వాళ్ళందరూ కూడా తప్పనిసరిగా ఒక ఐదు కిలోమీటర్లు మాత్రం తప్పనిసరిగా నడవాల్సిందే. ఎందుకంటే అదంతా కూడా టెంట్లతోటి ఫుల్ కోట్ల మంది ఉంటారు కాబట్టి, కోట్ల మంది వస్తారు కాబట్టి యాత్రికులు వాళ్ళందరూ కూడా ఉండటానికి మినిమం ఐదు కిలోమీటర్లనే లోపే ఉంటుంది. కాబట్టి అందరు కూడా నడవాల్సి వస్తుంది. వెళ్ళేటప్పుడు వచ్చిన మినిమం పది కిలోమీటర్లు అయితే కంపల్సరీ నడవాల్సి వస్తుంది. చిన్నపిల్లలు నడవలేరు, అలాగే వృద్ధులు కూడా నడవలేరు. మహా కుంభమేళానికి వచ్చే వాళ్ళందరూ కూడా కేవలం నది స్నానం చేసి మళ్ళీ తిరుగు ప్రయాణం చేసే వాళ్ళు కాదు. ఎందుకంటే ఇంత దూరం వచ్చి కాశీ లేదా అయోధ్యకి తప్పనిసరిగా దర్శనం చేసుకొని వెళ్తారు ఇంటికి. ఎందుకంటే అంత దూరం వచ్చి అయోధ్య శ్రీరాముడు జన్మించిన స్థలం అది. అలాగే కాశీ తప్పనిసరిగా జీవితంలో ఒక్కసారైనా వెళ్ళాలని అందరి కోరిక ఉంటుంది. కాబట్టి కాశీ అలాగే వారణాసి, కాశీ అలాగే అయోధ్య అలాగే గోరఖ్నాథ్ మందిర్ ఇవన్నీ కూడా తప్ప తప్పనిసరిగా చూసే వెళ్ళాలని అందరికి ఉంటుంది. కాబట్టి కుంభమేళానికి వచ్చిన వారందరూ కూడా వాటిని చూసి వెళ్తారు, దర్శించుకొని వెళ్తారు. కాబట్టి చాలామంది ప్రతి దగ్గర కుంభమేళ ఏ విధంగా అయితే అంత కోట్ల మంది ఉంటారో అదేవిధంగా కాశీలో కూడా దర్శనం చేసుకోవడానికి కొన్ని గంటల పాటు వేచి చూడాల్సి వస్తుంది. ఎందుకంటే చిన్నపిల్లలు చాలా జాగ్రత్తగా ఉండాలి. చిన్నపిల్లలు ఉంటే గనక ఒకవేళ మీరు కుంభమేళానికి రావాలనుకుంటే మొదట ఏదైతే పది రోజులు ఉంటుందో ఆ టైంలో చాలా మంది ఉంటారు, కోట్ల మంది ఉంటారు. అలాగే పూర్తి లాస్ట్ మూమెంట్లో పది పది రోజులు ఉంటుందో అది కూడా చాలా మంది ఉంటారు. మిడిల్లో ఏవైతే కొన్ని రోజులు ఉంటుందో ఆ ఇరవై రోజులు ఆ ఇరవై రోజులు మాత్రమే వస్తే అది కూడా కొంచెం అంటే కొంచెం మంచిది అన్నట్టు. ఎందుకంటే అలాగే కుంభమేళ స్నానానికి ఎవరైతే రావాలని తప్పకుండా రావాలి మేము అని ఎవరైతే అనుకుంటారో వాళ్ళు కనుక మిడిల్ ట్వంటీ డేస్ మొత్తం నలభై ఎనిమిది రోజులు కాబట్టి మిడిల్లో ఏదైతే ఇరవై రోజులు ఉంటుందో ఆ ఇరవై రోజులు వస్తే బెటర్. ఎందుకంటే ఫస్ట్ పది రోజులు చివరి పది రోజులు చాలా చాలామంది లక్షల కోట్ల మంది వస్తుంటారు. ఎందుకంటే ఫస్ట్ పది రోజులు ఎందుకంటే ఎక్కువ ఉత్సాహం ఉంటుంది, తప్పకుండా అదే పది రోజులు చేయాలని కొంచెం కోరికతోటి ఉంటారు. లాస్ట్ పది రోజులు ఎందుకంటే అరే చివరి అయిపోతుంది కుంభమేళ సమయం అయిపోతుందని ఆ సమయంలో కూడా కొన్ని కోట్ల మంది వస్తారు. మిడిల్ సమయం ఏంటంటే కొంచెం విస్తృతంగా రాకపోవచ్చు, కాబట్టి వచ్చి నది స్నానం చేసి వెళ్ళొచ్చు. అది కూడా జాగ్రత్తగా ఉండాలి, వృద్ధులు కాకుండా చిన్నపిల్లలు కాకుండా మధ్యవర్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా రావచ్చు. ఎందుకంటే ఇప్పుడు నేను కొన్ని వీడియోలు చూ చూడడం జరిగింది. ఎందుకంటే చాలా కొన్ని ఇంతకుముందు కంటే ఇప్పుడు ఎక్కువ జనాభా ఉంది. అలాగే అయితే ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి దేశాలు కూడా అక్కడ ఉన్నటువంటి హిందువులు అందరూ కూడా ఈ కుంభమేళలో పాల్గొంటారు. అలాగే అఘోరాలు, సాధువులు, సన్యాసులు అందరూ ప్రతి ఒక్క హిందువు పాల్గొనేటట్టు ఉంటుంది అని అనిపిస్తుంది. ఎందుకంటే అలాంటి సమావేశం ఇది. ఎందుకంటే పన్నెండు సంవత్సరాలకి ఒక్కసారి వస్తుంది కాబట్టి. అలాగే పునర్జన్మ ఉండదని విశ్వాసం కూడా మన హిందువులలో చాలా గట్టి నమ్మకం ఉంటుంది. కాబట్టి అయోధ్యలో ఎవరైతే ఇంకొక సమాచారం, ఎవరైతే మన హిందూ సోదరులు ఎవరైతే మన తెలంగాణలో ఉన్నటువంటి హిందూ సోదరులు ఎవరైతే ఉన్నారో అక్కడ ఉన్నటువంటి ఎవరైతే అయోధ్య దర్శనంకి వెళ్తారో శ్రీరామ దర్శనంకి, అక్కడ మనం భోజనం కూడా తెలుగు వాళ్ళ ఫుడ్ తినాలనుకుంటే అక్కడ మన తెలుగు దంపతులు ఇద్దరు దంపతులు అక్కడనే ఉండిపోయి కేవలం సేవ చేస్తున్నారు. అన్నదానం కానీ లడ్ల పంపిణీ కానీ ఇవన్నీ కూడా సేవ చేస్తున్నారు. అక్కడ అక్కడ ఉన్నటువంటి లొకేషన్ కూడా నేను పెట్టడానికి ప్రయత్నం చేస్తాను. నా ఇన్స్టాగ్రామ్ ఐడి నేను డిస్క్రిప్షన్లో పెడతాను, అక్కడ నుంచి కూడా మీరు మెసేజ్ చేస్తే నేను పెట్టడానికి ప్రయత్నం చేస్తాను. అలాగే నేను కూడా అక్కడ ఉన్నటువంటి శ్రీనివాస శాస్త్రి గారు అని మనకి తెలుగు మన ఇక్కడనే మణికొండ అని మన భాగ్యనగర్లో ఉంటారు. అక్కడ నుంచి ఇద్దరు దంపతులు భార్యాభర్తలు ఇద్దరు కూడా అక్కడనే సేవ చేస్తున్నారు. మన ముఖ్యంగా మన తెలుగు వాళ్ళ కోసము అన్నదానం ఏర్పాటు చేస్తున్నారు. ఆ ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా నా అలాగే నా కింద నా డిస్క్రిప్షన్ కింద నేను పేస్ట్ పేస్ట్ చేయడం జరుగుతుంది. ఈ పూర్తి సమాచారం మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ముఖ్యంగా ఎవరైతే కుంభమేళానికి వస్తారో వృద్ధులు కానీ చిన్నపిల్లలు కానీ రావద్దు. వచ్చినట్లయితే చాలా జాగ్రత్తగా ఉండాలి. ముందే బుక్ చేసుకుంటే, అలాగే ముందే టెంట్లు అక్కడ ఉన్నటువంటి కొన్ని లక్షల టెంట్లు ఉంటాయి కాబట్టి అక్కడ ఆ విధంగా బుక్ చేసుకుంటే మీకు ఏం కాదు, రావచ్చు. కానీ ఇప్పుడిప్పుడే బుక్ చేసుకుంటే చాలా కష్టం అవుతుంది. ఈ సమయంలో ఇప్పుడే రేపే కుంభమేళ ప్రారంభమవుతుంది, ఈ రోజు నేను వెళ్తా అంటే కుదరదు, చాలా కష్టం అవుతుంది. ఎందుకంటే ప్రతి స్టేషన్ దిగిన తర్వాత కూడా, రైల్వే స్టేషన్లో దిగిన తర్వాత కూడా, ఫ్లైట్ నుంచి దిగిన తర్వాత కూడా కనీసం ఐదు కిలోమీటర్లు నడవాల్సి వస్తుంది. కాబట్టి ముందే నేను సమాచారం చెప్తున్నాను, ముందే ఇంతకు ముందే నేను వీడియోస్ చూడడం జరిగింది. కాబట్టి ఈ వీడియో ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. అందరికి నమస్తే, జై శ్రీరామ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Subscribe my channel Indur Karthik Sanatan. జై శ్రీరామ్.